నన్ను అందరూ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్టు అందరు గ్రామ పెద్దలు, చిన్నలు, పేరు పేరున యూత్ అందరు కలిసి నన్ను ఊర్లో కూర్చొని నన్ను మళ్ళా నువ్వు కూడా ఒకసారి అవకాశం ఇస్తాం, నీకు అధికార పార్టీ ఉంది, అనిల్ కుమార్ అన్న ఉంది కాబట్టి మీకు అవకాశం ఇస్తామన్నా కూడా అందరు నాకు అవకాశం ఇచ్చినందుకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు గవర్నమెంట్ గత 5 ఏళ్లలో మనకు కౌన్సిలర్ ఉన్నా కూడా మనకు ఒక్క పని కూడా కాలం మీకు తెలుసు. మనకు అసలు అంత ఘోరం అంటే చెప్పుకుందామంటే ఒక నాయకుడు లేడు ఊళ్ళే. ఎంత బాధపడరు నాకు ఎరుక. నా ఇంటికాడ లైట్ కూడా లేదు, ఎవరు చెప్పుకోవాలి అంటే కౌన్సిలర్ లేడు. పెద్ద మనిషి ఉంటే మనం చెప్పుకుంటాం. ఇప్పుడు నేను గెలిచినామనుకో, మీరు ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే పెద్ద మంది దగ్గర తీసుకుపోతా, అది నా బాధ్యత. నేను ఇంటింటి తిరుగుతా, ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్క ఇంటికి ఏ సమస్య రావద్దు, నా బాధ్యత అది. ఏదన్నా పదవి ఉంటేనే చేస్తాం, పదవి లేకుంటే ఏం చేయలేం కదా. పదవి నాకు గొప్ప చెప్పురి. గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు ఇందిరమ్మ వచ్చినాయి, అన్ని వచ్చి నేను చేసిన రోడ్డు. ఇప్పుడు కూడా అవకాశం వచ్చింది, మీకు సేవ చేసేందుకు నాకు గెలిపింది ఉన్నందుకే మీకు.
భువనగిరిలో భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ పగిడిపల్లి తాతానగర్ ఏదైతే 12th ward ఉందో మరి ఇక్కడి నుంచి ప్రచార కార్యక్రమం అంటే భువనగిరిలో మొదటి ప్రచారం ఇక్కడి నుంచే మొదలుపెట్టినాం. సీతారామాంజనేయ స్వామి ఆలయంలో మరి అక్కడ దర్శనం చేసుకొని పూజలు చేసుకొని మా అభ్యర్థి విజయలక్ష్మి వెంకటేశం మరి అందరం కలిసి పూజ చేసుకొని ఇక్కడ ప్రచార కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. మరి ఈరోజు సరే మేము ఒకటి చెప్పాలంటే 2 ఏళ్ల క్రితం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాడు ప్రతిపక్షంలో ప్రజల సమస్యలు చూసి ప్రజల సమస్యల కోసం నాడు కొట్లాడి మరి మీరు మమ్మల్ని చూసి ఒక మార్పు తీసుకొచ్చిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ వస్తేనే మేలు జరుగుతుందని మీరు ఆశించిండ్రు, మార్పు కోరినరు, మార్పు వచ్చింది. దానికి అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మంత్రివర్యులు కానీ మేము ఇక్కడ ఎమ్మెల్యేలను కానీ బాధ్యతతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన భువనగిరి మున్సిపాలిటీ తీసుకుంటే ఇక్కడికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఏ ఒక్కటి కూడా లోపం లేకుండా చేస్తున్నాం. ఇక్కడ భువనగిరి మున్సిపాలిటీకే దాదాపు 17 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి ద్వారా మున్సిపల్ శాఖ ద్వారా హెచ్ఎండి నిధులు ఒక్క మున్సిపాలిటీకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. అక్కడ పోచంపల్లి మున్సిపాలిటీకి 8 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ 17 కోట్ల రూపాయలు, మరి అట్లనే 18 కోట్ల రూపాయలు మున్సిపల్ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద తీసుకొని రావడం జరిగింది. భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్కి సంబంధించి 60 కోట్ల రూపాయల పనులకు గాను కింద ఆ రోడ్ అంతా కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ ఉంటే అది సార్ట్అవుట్ చేసినాం. భువనగిరి ఫోర్ట్ డెవలప్ చేసుకోబోతా ఉన్నాం.
మరి భువనగిరిలో మరి సుందరీకరణ కార్యక్రమం, రోడ్డు ఎక్కడికక్కడ అంటే చిన్న మేజర్ రోడ్స్ ఏవైనా ఉన్నాయో అవసరం ఉన్న కాడ కొంత రోడ్డు వెడల్పు కార్యక్రమం చేస్తూ సుందరీకరణ చేసే కార్యక్రమం జరుగుతుంది. మీరు చూస్తారు జగదేవ్పూర్ రోడ్డు గత 40 ఏళ్ళకెళ్ళి కాలే ఈరోజు అవుతుంది. నల్గొండ చౌరస్తా డెవలప్ చేయబోతున్నాం, హైదరాబాద్ చౌరస్తా డెవలప్ చేస్తున్నాం, ఆ కనెక్టింగ్ రోడ్ను బాగా చేయబోతున్నాం. యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఒక కారు పోతే స్కూటర్ పోరాదు, కింద పడే పరిస్థితి ఉంది. మరి హైదరాబాద్ అంబేద్కర్ చౌరస్తాను మరి దానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అది డెవలప్ చేయబోతున్నాం. భువనగిరిలో ఫుట్పాత్లకు ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఫుట్పాత్లు సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమం జరుగుతుంది. టవర్ లైన్, భువనగిరిలో టవర్ లైన్ ఎక్కడైతే తాతా నగర్ కానీ, మరి అట్లనే పహాడీ నగర్ కానీ, మిగతా కిసాన్ నగర్, అక్కడ విద్యానగర్ కానీ, వివిధ వార్డుల మీదకి వెళ్ళి ఏవైతే 33, 34, 32 ఇవన్నీ 31 ఈ వార్డులన్నిటి మీదకి వెళ్ళిపోయే టవర్ లైన్ మేజర్ ప్రమాదకరంగా ఉంది. దాన్ని మార్చడానికి మరి 4 కోట్ల నిధులు తీసుకొచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసినాం. ఒక్క దగ్గర ఆ చర్చి దగ్గర చిన్న సమస్య వల్ల కనెక్షన్ ఇస్తే ఆ టవర్ లైన్ అది అయిపోతుంది. కొద్ది ఒక్క రోజు పని మాత్రం ఉన్నది అది. సరే, అది ఒకటి పరిష్కరించే అవసరం ఉంది. అంటే భువనగిరికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కడికక్కడ పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఎక్కడికక్కడ డ్రైనేజీలు మరి ఇంప్రూవ్ చేసే కార్యక్రమం చేస్తుంది. అమృత్ స్కీమ్ కింద కూడా 25 కోట్లతోటి జిఎల్ఎస్ రిజర్వాయర్స్ చేసుకుంటున్నాం. భువనగిరి మున్సిపాలిటీకి కానీ, అక్కడ పోచంపల్లి మున్సిపాలిటీకి కానీ, నియోజకవర్గానికి మంచినీళ్ళు 100 లీటర్లు రావాలి ఒక వ్యక్తికి. ఈ రోజు ఎన్ని లీటర్లు వస్తున్నాయి? 30-40 లీటర్లే వస్తున్నాయి. 100 లీటర్లు ఇచ్చి మిషన్ భగీరథ కార్యక్రమం చేపడతా ఉన్నారు. మిషన్ భగీరథ వేలాది కోట్లు పెట్టారు, పూర్తిగా ఫెయిల్ అయినరు. అంతకుముందున్న ఓవర్ హెడ్ ట్యాంక్స్ తప్పితే ఇంకోటి లేవు. ఈరోజు జిఎల్ఎస్ ట్యాంక్ చేసుకొని అక్కడ కొండ పోచమ్మ అక్కడి నుంచి 210 కోట్లతోటి శాంక్షన్ చేసుకొని గౌరవ మంత్రి సీతక్క గారి ద్వారా ఈరోజు మాకు ఎవరైతే ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారో పంచాయతీరాజ్ మినిస్టర్ వారి ద్వారా ఆ లైన్ 210 కోట్లతోటి పైప్ లైన్స్ కంప్లీట్ అయితే మరి భువనగిరికి ప్రతి ఒక్కరికి అంటే ఇంట్లో ఐదుగురు ఉంటే 500 లీటర్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈరోజు 150 లీటర్లు వస్తుంది. సో మంచినీటి వ్యవస్థ ముఖ్యమైనది. మనిషికి కావాల్సింది ఏంది? డ్రైనేజ్ కావాలి, మంచినీళ్ళు కావాలి, రోడ్లు కావాలి, మరి అక్కడికి వాళ్ళకి సంబంధించిన కనీస అవసరాలు కావాలి, ఎలక్ట్రికల్ లైట్స్ కావాలి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ చేసే కార్యక్రమం జరుగుతుంది. సో ఇవన్నీ చిత్తశుద్ధితోటి మరి నిబద్ధతతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా మేం చేస్తా ఉన్నాం. ఈరోజు పాలక వర్గం, కొత్తగా వచ్చే పాలక వర్గం కూడా మరి తప్పకుండా అత్యధిక కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. మరి ఇక్కడ మొదటి ప్రచారం మేము ఇక్కడి నుంచి తాతానగర్ నుంచి మొదలు పెట్టేది వార్డు 12 పగిడిపల్లి నుంచి మొదలు పెట్టినాం. పగిడిపల్లి తాతానగర్ ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి విజయలక్ష్మి వెంకటేశ్వర్లను గెలిపించాల్సిందిగా, చేయి గుర్తు ఓటేసి గెలిపించాల్సిందిగా ఇక్కడ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి ఇది మొదటి విజయంగా ఇక్కడికి వెళ్ళి ఈ వార్డు 12th ward ఇక్కడికి వెళ్ళి గెలుస్తాం. మరి భువనగిరి మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ కైవసం చేసుకుని ప్రజల ఆశయాలు ఆకాంక్షలకు తగ్గట్టుగా కౌన్సిలర్లు చైర్మన్ మేమందరం కూడా ఎమ్మెల్యేగా నేను కలిసి పనిచేస్తాం. ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఎందుకంటే మున్సిపల్ శాఖ వారిది చాలా నిధులు మనకి ఇచ్చారు. ఇంకా నిధులు తీసుకొచ్చి భువనగిరిను మంచిగా తీర్చిదిద్దుతాం. ఎందుకంటే మొదటి మున్సిపాలిటీ భువనగిరి అంటే 1952లో చేసిన మున్సిపాలిటీ అరకొరగా అభివృద్ధి లేదు. మరి అక్కడ చిన్న చిన్న గల్లీలు, రోడ్లు, డ్రైనేజీలు పొంగిపోతుంటాయి. సో ఇవన్నీ కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకుంటాం కాబట్టి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించాల్సిందిగా భువనగిరి మున్సిపాలిటీగా అందరూ ఆశీర్వదించాలి. ఓ పక్క ఇండ్లు అవుతున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి, ఓ పక్క రేషన్ కార్డులు అవుతున్నాయి, ఓ పక్క.